ఈద్గా మైదానంలో బక్రీద్ సందర్భంగా ముస్లింల ప్రార్థన బక్రీద్ ప్రార్థనల్లో ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పాల్గొన్నారు. అసూయ, ద్వేషం వీడి త్యాగ నిరతిని ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పిలుపునిచ్చారు. ముస్లింలు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో బక్రీద్ ఒక్కటన్న ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు త్యాగ గుణంతో పాటు దాన గుణాన్ని చాటే బక్రీద్ సారాంశాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలని ఆరణి శ్రీనివాసులు సూచించారు. ముస్లింల సమస్యలను ఒక సోదరుడిగా పరిష్కరిస్తానని ఆరణి శ్రీనివాసులు అన్నారు. ఈద్గా స్థల వివాదాన్ని పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడులతో చర్చించి పరిష్కరిస్తానని ఆరణి శ్రీనివాసులు హామీ ఇచ్చారు.
ముస్లిం సోదరులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్. రంజాన్ పండుగ తర్వాత ఈ బక్రీద్ పండుగ చాలా ముఖ్యం. ఈ బక్రీద్ పండుగకు ఒక ముఖ్య ప్రాధాన్యతలు ఉన్నాయి. దానిలో స్వార్థం, అసూయ, రాగద్వేషాలన్నింటినీ వదిలి ముస్లిం సోదరులు ప్రజలందరూ కూడా కలిసి సంతోషంగా ఉండాలని ఈ బక్రీద్ ఒక ముఖ్య ఉద్దేశం. ఇటువంటి బక్రీద్ పండుగల్లో మంచిని నేర్చుకొని చెడుని పోగొట్టి దాన గుణాన్ని పెంచుకొని పేదలందరికీ దానం చేయాలని కూడా బక్రీద్ పండుగ యొక్క ముఖ్య అంశం. అటువంటి పండుగలు ఈ ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలో ఈద్గాలో అందరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా కలిసి అందరూ కూడా నమాజ్ చేయడం ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి జరుగుతుందనేసి అల్లా పైన దైవం చేస్తున్నారు. ఇది చాలా ప్రాధాన్యత. ఇటువంటి ముస్లిం సోదరులకు కూడా ఆయుర ఆరోగ్యాలు కలగాలని కోరుకుంటూ, అంతేకాకుండా ముస్లిం సోదరులకు ఏ చిన్న చిన్న సమస్యలున్నా ఏ ఒక్కరు మన దగ్గరికి తెలియజేసినా ఖచ్చితంగా కూడా వాళ్ళ సమస్యలను పరిష్కరించే దిశగా Tirupati పట్టణ రాష్ట్ర ముస్లిం సోదరులందరికీ కూడా అందుబాటులో ఉండి, ముఖ్యంగా జిల్లా ముస్లిం సోదరులందరికీ కూడా అందుబాటులో ఉండి ఏ సమస్యలైనా పరిష్కరించే దిశగా మన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి మైనార్టీ సోదరులందరూ కూడా కలిసిమెలిసి ప్రజలతో మమేకమై హిందూ ముస్లింని అందరూ ఒకటిగా ఉండాలని కోరుకోవాలనేసి కూడా తెలియజేసుకుంటున్నాం. వారి సమస్యలు కూడా ఇటు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్తాం. ముఖ్యంగా ఈ స్థల వివాదం, ఈద్గా స్థల వివాదం కూడా కోర్టులో ఉన్నాయి. వీటిని కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ఈ స్థల వివాదాన్ని కూడా మన ముస్లిం పెద్దలతో కలిసి ఎంత త్వరగా వీలవుతుందో అంత త్వరగా వీటిని పరిష్కరించడానికి కూడా నా వంతు కృషి చేస్తాననేసి కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా మైనార్టీ Tirupati పట్టణంలో, చిత్తూరు జిల్లాలో మైనార్టీ మసీదులకు ఏదైనా చిన్న చిన్న మరమ్మతులు కానీ ఏదైనా ఉంటే నా వంతు నా సొంత జేఎంసీ ట్రస్ట్ నిధులతో కూడా నేను మరమ్మతులు చేయడానికి ముస్లిం పెద్దల కూడా తెలియజేసుకుంటున్నా. ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే చెప్పండి. తాగునీటి సమస్య, బాత్రూముల సమస్య ఇటువంటివి ఏ ఉంటే పరిష్కరించి నా సొంత జేఎంసీ ట్రస్ట్ నిధులతో చేస్తాననేసి కూడా మరొక్కసారి తెలియజేస్తున్నా. నేను చిత్తూరు పట్టణంలో ఎన్నో మైనార్టీ సోదరులకు ఎంతో మేలు చేశాను. మైనార్టీ సోదరులతో నేను కూడా ఒక సోదరుడిగా కలిసి తిరుగుతూ వాళ్ళందరూ కూడా నాకు సంఘీభావం తెలిపిన రోజులు ఉన్నాయి. అదేవిధంగా Tirupati లో కూడా నాకు అందరూ తెలిసిన సోదరులు. మొన్న జరిగిన ఎలక్షన్స్లో కూడా అందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. నేను ఒకటే చెప్తున్నా, ప్రతి ఒక్క ముస్లిం సోదరులకి ఎలక్షన్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అది వదిలేస్తాం. నేను అందరి వాడిని, మీకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటా, మీ సమస్యలు పరిష్కరిస్తాననేసి కూడా ప్రత్యేకంగా మైనార్టీ సోదరులకు తెలియజేస్తున్నాను.
బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లింకు అతిపెద్ద పండుగ అయినటువంటి రంజాన్ బక్రీద్ ఎంతో మరి భక్తితో శ్రద్ధలతో ఉపవాస దీక్షలు చేస్తూ మరి త్యాగ నిరతిని పేర్కొనే విధంగా ఈ బక్రీద్ పండుగను చేసుకుంటుంటారు. మరి బక్రీద్ పండుగలో ఈ రోజున ఏదైతే ఇబ్రహీం గారు, ఇస్మాయిల్ గారు ఇద్దరు కూడా ఒక దాన ధర్మ గుణంతో అదేవిధంగా ఒక త్యాగంతో ఈ పండుగను వాళ్ళంతా కూడా తీసుకురావడం జరిగింది. అదే కాకుండా మరి మనకున్నటువంటి సంపదలో దాన గుణం కలిగి మరి దాన్ని మూడు భాగాలుగా చేసుకుంటూ ఒక భాగము మరి పేద ప్రజలకు పంచిపెట్టడం, అదేవిధంగా ఒక భాగాన్ని మరి దాన ధర్మాలకు ఉపయోగించుకోవడం, బంధువులకు ఉపయోగించుకోవడం, మూడవది మరి తన కుటుంబం కొరకు అయితే ఉపయోగించుకునే విధంగా కూడా ఆ రోజున ఈ బక్రీద్ పండుగ రోజున ఈ దాన ధర్మ గుణాన్ని వాళ్ళు చేసుకొని త్యాగ నిరతిని ఏదైతే మరి రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ప్రపంచంలో కూడా ఉన్నటువంటి ముస్లిం సోదరి సోదరులందరూ కూడా హిందువులతో బాయి బాయి అనే విధంగా కూడా మెలుగుతూ ఆ విధంగా సోదర భావంతో మరి త్యాగ నిరతితో దాన ధర్మ గుణాలతో వెలుగొందాలనేదే బక్రీద్ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశము. ఆ ఉద్దేశాన్ని ప్రతి సంవత్సరం కూడా ముస్లింలు కొనసాగిస్తూ ఈ రాష్ట్రంలో కానివ్వండి, ముస్లిం సోదరి సోదరులు ప్రపంచమంతా కూడా శాంతియుత వాతావరణంలో జీవించాలనేదే వారి యొక్క ఆశయం. మరొకసారి ముస్లిం సోదరి సోదరులందరికీ కూడా హృదయపూర్వక బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.